అండి, మీరు చూస్తున్నారు RAITHU BIDDA channel Sasi Kiran. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే పశువులకి ప్రాబ్లం రాగానే వెటనరీ డాక్టర్ మెడికల్ షాప్కి డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ మెడికల్ షాప్లో ఏదో ఒక మందు తీసుకొచ్చి వాడుతున్నారండి. వెటనరీ డాక్టర్ గారిని అడిగి తెలుసుకొని ఆ ప్రాబ్లం, ఆ పశువుకి ఏదైతే ప్రాబ్లం ఉందని డాక్టర్ గారు చెప్తారో, డాక్టర్ గారు మెడిసిన్ రాసిస్తారో పేపర్ మీద, ఆ పేపర్ తీసుకొని వెటనరీ డాక్టర్ మెడికల్ షాప్కి వెళ్ళి ఆ మెడిసిన్ తెచ్చి వాడాలి అని చెప్పేసి ప్రతి రైతుకి కూడా చెప్తూ ఉన్నాను. వెటనరీ డాక్టర్ గారిని అడగకుండా డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తెచ్చి పశువులకు వాడొద్దు అని చెప్పేసి ప్రతి రైతుకి కూడా చెప్తూ ఉన్నాను. వెటనరీ డాక్టర్ గారిని అడిగి తెలుసుకొని ఆ పశువు ప్రాబ్లం ఏందో తెలుసుకున్న తర్వాత మాత్రమే రైతులు మందులు వాడాలి అని చెప్పేసి ప్రతి రైతుకి కూడా చెప్తూ ఉన్నాను. ఈ వీడియో పైన ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పక రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. Thank you friends.